కరోనా వైరస్ వాతావరణంలో ఎన్ని రోజులు ఉంటుంది? ఈ విషయంపై ఎవరిష్టం వచ్చినట్లు వారు చెబుతున్నప్పటికీ వైరస్ పుట్టిన చైనాలోని శాస్త్రవేత్తలు మాత్రం కరోనా వైరస్ ఎన్ని రోజులు ఉంటుందో నిర్ధారించారు. బయట వాతావరణంలో అంటే గాలిలో ఈ కరోనా వైరస్ 3 గంటలు బతుకుతుంది. రాగి వస్తువులపై 4 గంటలు, అట్ట ముక్కలపై 24 గంటలు బతుకుతుంది. ప్లాస్టిక్, స్టెయిన్లెస్ స్టీల్పై 3 రోజుల పాటు బతికే ఉంటుంది. అందుకే స్టీల్ రైలింగులు, డోర్ నాబ్లను, ఇతరత్ర ప్లాస్టిక్ పదార్థాలపై కరోనా ఎక్కువసేపు జీవించి ఉంటుంది. వీటిని ఏదో ఒక సమయంలో మనం చేతితో తాకుతూ ఉండాల్సి వస్తుంది. అందుకే చేతులను పరిశుభ్రంగా కడుక్కోవాలని వైద్యులు చెబుతున్నారు. అద్దాలపై మాత్రం సార్స్, మెర్స్ వైరస్ల మాదిరిగానే 9 రోజుల పాటు బతికే ఉంటుంది. అందువల్లనే అద్దాలను శుభ్రంగా ఉంచుకోవాలి. కరోనా వైరస్ 1 నుండి 11 ఏళ్లలోపు పిల్లలకు తక్కువగా సోకే అవకాశముంది. అదే 60 ఏళ్ల పైబడ్డ వృద్ధులకు ఈ వైరస్ ఎక్కువగా సోకే అవకాశముంది. వయసు పైబడిన వారిలో రోగనిరోధక వ్యవస్థ బలహీనపడటమే దీనికి కారణం. షుగర్ పేషెంట్లు మరియు హార్ట్ పేషెంట్లకు మాత్రం ఈ కరోనా సోకితే ప్రమాదమే.